హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఢిల్లీ ఎన్నికలపై చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైన pressmeet పెట్టి ప్రెస్ మీట్లో ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. డబుల్ ఇంజిన్ సర్కారు రాష్ట్రంలో అటు దేశంలో కూడా అభివృద్ధిలో ప్రయాణిస్తుంది అంటూ ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేయటమే కాకుండా ఢిల్లీ ఎన్నికలలో గెలవడానికి కూడా పరోక్షంగా ఈయనే కారణమన్నట్లు ఆయన మాట తీరు కనిపిస్తూ ఉంది. ఢిల్లీలో ఎన్నికలు జరిగితే దాన్ని ఆంధ్రప్రదేశ్కు ముడిపెడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఎలా ఎన్నికలు జరిగాయో, ఢిల్లీలో ఎలా ఎన్నికలు జరిగాయో ప్రతి ఒక్కరికి కూడా అందరికీ తెలుసు. సంపద క్రియేట్ చేస్తాను, సంపద సృష్టిస్తాను అని పదే పదే కూడా ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు. సంపద క్రియేట్ చేయటం అంటే ఏంటి బాబు గారు అని నేను అడుగుతున్నా. ప్రెస్ మీట్లు పెట్టి అబద్ధాలు చెప్పటమేనా సంపద క్రియేట్ చేయటం అంటే నేను అడుగుతున్నాను. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మీరు ఎన్ని తీసుకొచ్చారు అని అడుగుతున్నా. 2019 వరకు ప్రభుత్వ బడులు ఎలా ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఎలా పనిచేస్తున్నాయి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసం మందులు దొరికేటివా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. 2019కి ముందు సచివాలయ వ్యవస్థ ఉండేదా, వాలంటీర్ వ్యవస్థ ఉండేదా, గ్రామాలలో విలేజ్ హెల్త్ సెంటర్లు ఉండేటివా, రైతు భరోసా కేంద్రాలు ఉండేటివా, ఎరువులు విత్తనాలు రైతులు ఎక్కడి నుండి తెచ్చుకునేవాళ్ళు అని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. మెడికల్ కాలేజీలు ప్రభుత్వ సంపద కాదా? సంపదను క్రియేట్ చేయటం అంటే మెడికల్ కాలేజీలను తీసుకురావటం సంపద క్రియేట్ చేయటం కాదా? సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల దగ్గరకు పరిపాలన తీసుకురావటం సంపదను క్రియేట్ చేయటం కాదా? ప్రభుత్వ రంగ సంస్థలను అభివృద్ధి చేయటం, ఓడరేవులను నిర్మాణం చేయటం, ఫిషింగ్ హార్బర్లను నిర్మాణం చేయటం సంపద క్రియేట్ చేయటం కాదా? 2.70 లక్షల కోట్లు సంక్షేమ పథకాల ద్వారా ప్రజల అకౌంట్లో నేరుగా అవినీతి లేకుండా వేసి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఎవరూ లేకుండా ఒక్క రూపాయి లంచానికి తావివ్వకుండా చేయటం సంపదను క్రియేట్ చేయటం కాదా? ఒక పేదవాణ్ణి చదివిస్తే ఆ పేదవాడు చదువు అనే ఆయుధం ద్వారా మంచి ఉద్యోగం సంపాదిస్తాడు, పేదరిక నిర్మూలన జరుగుతుంది, దాన్ని సంపద క్రియేట్ చేయటం కాదు అని మీరు చెప్పగలరా? ఏది సంపద క్రియేట్ చేయటం, ఏది సంపద క్రియేట్ చేయకపోవటం? మీ పాలనలో అభివృద్ధి ఎలా జరిగింది, గత వైసీపీ ప్రభుత్వంలో పరిపాలన ఏ విధంగా జరిగింది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. కనీసం ఇప్పుడు రాష్ట్ర ఆదాయం ఎంతుంది అని మిమ్మల్ని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రభుత్వం గత 8 నెలల్లో కూడా గత ప్రభుత్వం కంటే కూడా 0.58% ప్రభుత్వ ఆదాయం తగ్గిపోయింది. కానీ మీరు కాకి లెక్కలు చెప్తున్నారు.
ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో రాష్ట్ర ప్రజల ఆదాయం తగ్గిపోయింది, వ్యాపారాలు ఆదాయం తగ్గిపోయింది, వ్యాపారాలు చేసుకునే వాళ్ళ బిజినెస్ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం తగ్గిపోయింది. కనీసం బట్టల షాపులకు వెళ్ళి బట్టలు కొనుక్కోవాలంటే కూడా పేదవాడు ఆలోచించే పరిస్థితి. ప్రైవేట్ కళాశాలలకు తమ బిడ్డలకు ఫీజులు కట్టలేక మనం బయట వెళ్ళి ఏదైనా షాపింగ్ చేస్తే బిడ్డకి ఫీజు నిలిచిపోతుంది, చదువు ఆగిపోతుంది అని ఆలోచించే పరిస్థితికి ఈరోజు పేదవాడు వచ్చేసాడు. ప్రతి పైసా కూడా జోబిలో నుండి బయటికి తీయాలంటే ఆలోచించే పరిస్థితికి పేదవాడు వచ్చాడు. ఎందుకు? దీనికి కారణం కూటమి ప్రభుత్వం కాదు అని మీరు చెప్పగలరా? ప్రభుత్వ కాలేజీలకు ఎప్పటికప్పుడు ప్రజలకు నేరుగా ఫీజు రీయింబర్స్మెంట్ వేయటం వల్ల వాళ్ళు ఆ ఫీజును కళాశాలలకు చెల్లించేవాళ్ళు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంటు నేరుగా మేము కళాశాలల యాజమాన్యాలకి వేస్తాము అని అంటున్నారు. అది ఎప్పుడు వేస్తారో దేవుడికి ఎరుక. ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఇప్పటి వరకు కూడా మీరు ఒక కన్ఫర్మేషన్ రాలేదు. కళాశాలలకు ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తే మీకు కళాశాలలకు మధ్య కొన్ని ఒప్పందాలు జరుగుతాయి. కళాశాల యాజమాన్యాలు ముడుపులు, సూట్ కేసులు తీసుకొచ్చి మీకు ఇవ్వచ్చు. గత ప్రభుత్వంలో ఒక్కొక్క కళాశాలల్లో ఇంజనీరింగ్ విద్యార్థికి ఎంత ఫీజు ఉండేది, ఇప్పుడు ఎంత పెరిగింది అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మెడికల్ కాలేజీలు లేవు, ఓడరేవులు మరియు ఫిషింగ్ హార్బర్లు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. విద్య, వైద్యం గోవింద పూర్తిగా అధ్వానమైన స్థితికి వచ్చేసినాయి. ఇంగ్లీష్ మీడియం లేదు, సిబిఎస్ఈ సిలబస్ లేదు. ఈరోజు ప్రభుత్వ బళ్ళు మళ్ళీ వెనక్కు పురోగమనం అవుతున్నాయి. ఆ రోజు ప్రభుత్వ బడికి పిల్లాన్ని పంపిస్తే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చాడు. విద్యా కానుక ద్వారా వాళ్ళకి యూనిఫాము, షూలు, సాక్సులు, బుక్కులు అన్నీ కూడా ఉచితంగా ఇచ్చాడు. ఈరోజు ఆ పరిస్థితి ఉంది అని మీరు చెప్పగలరా ప్రజలకి? మీరు ఇచ్చిన హామీలు లెక్క లేకుండా వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని అంటున్నారు. మీ పీరియడ్లో కరోనా వచ్చిందా లేదా ఏదైనా విపత్తు వచ్చిందా? వైసీపీ ప్రభుత్వంలో 2.5 సంవత్సరం కరోనా వచ్చింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి ఆదాయం లేకపోయినా ఏ రోజు pressmeet పెట్టి ఏడవలేదు. కానీ మీరు ఇప్పుడు ఏడుస్తున్నారు. 2.5 సంవత్సరం ఒక్క రూపాయి ఆదాయం లేకపోయినా ఆ రోజు సంక్షేమ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం ఎక్కడా ఆపలేదు. కానీ మీరు ఇప్పుడు ఆదాయం లేదు అని సంక్షేమ పథకాలు మీరు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వకుండా రెగ్యులర్గా వచ్చే సంక్షేమ పథకాలను కూడా పూర్తిగా ఆపేసి రాష్ట్రం నాశనం అయిపోయింది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని మీరు ఏడుస్తున్నారు. ఇదేనా సంపద సృష్టించటం అంటే?
9 గంటలు ఇవ్వాల్సిన ఉచిత విద్యుత్తును 7 గంటలకి ఇవ్వాలని కుట్ర పన్నుతున్నారు. ఈరోజు మద్యం విచ్చలవిడిగా ప్రైవేటు షాపుల్లో విచ్చలవిడిగా మీరు మద్యం అమ్మకాలు చేస్తున్నారు. మద్యం ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగింది అని అంటున్నారు. ఎవరిపైన మీరు ఆరోపణలు చేస్తున్నారో తెలుసా? అసలు ఆ శాఖకు ఎటువంటి సంబంధం లేని పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తున్నారు. అసలు పెదరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రభుత్వ మద్యం దుకాణాలకు అసలు సంబంధం ఏంటి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. delhi ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధం ఏంటి అని నేను ప్రశ్నిస్తున్నాను. మీ పరిపాలనకు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు సంబంధం ఏంటి అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ప్రతి పేదవాడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల పైసా అందింది, బిడ్డలు చదివించుకోగలిగారు, మంచి వైద్యం అందించుకోగలిగారు, ప్రతి చేనేతకు సంక్షేమ పథకం అందింది, ప్రతి రైతుకు పెట్టుబడి సాయం అందింది, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోగలిగారు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కరోనా వచ్చింది, 2.5 సంవత్సరం రాష్ట్రం నాశనం అయిపోయిందని ఏ రోజు చెప్పలేదు. కానీ మీరు రాష్ట్ర ఆదాయం ఉండి ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని ఏడుస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు? ఇదేనా సంపద క్రియేట్ చేయటం అంటే? ఇదేనా పరిపాలన అంటే? ఉన్న మెడికల్ కళాశాలల వెనక్కు తరిమేయటమేనా పరిపాలన అంటే? మంచి ప్రభుత్వం అంటే ఓడరేవులను, ఫిషింగ్ హార్బర్లను ప్రైవేటు పరం చేయటమేనా మంచి పరిపాలన అంటే? 40% ఓట్లు వచ్చిన ysrcp పార్టీని మీరు ప్రతిరోజు అవమానిస్తున్నారు. 5 లక్షల ఓట్లు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ అయ్యాయి అని లోక్సభలో ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళపైన మీరు ఎందుకు కేసులు వేయలేకపోతున్నారు? ఆ ఆరోపణలు తప్పైతే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు ఫామ్ 20 డేటాను election కమిషన్ 105 రోజుల వరకు ఎందుకు ఆన్లైన్లో పెట్టలేదు? ఆలోచించండి. ఎవరు సంపద క్రియేట్ చేశారు? ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు? ఎవరి వల్ల విద్యా ఆరోగ్యంలో దేశంలో రాష్ట్రం పురోగతిలోకి వెళ్ళింది? ఎవరి వల్ల ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు సర్వనాశనం అవుతున్నాయి? ప్రజలను అడగండి, ప్రజల్లోకి వచ్చి క్లియర్గా మీకే చెప్తారు.